ఈ బూరుగుగూడెం గ్రామాన్ని, ఈ చాట్రాయి మండలాన్ని నాకు ఒక వచ్చిన కాడ నుంచి ఇక్కడ గడ్డం సత్యనారాయణ రెడ్డి గారని ఒక ఏకనాయకత్వంగా నడుపుకొచ్చారు. అదే ప్రకారంగా ఇక్కడ ఆయన శిష్యరికం చేసి దేశిరెడ్డి రాఘవరెడ్డి గారు అదే నాయకత్వం నడుపుకుంటా శాంతియుతంగా నడుపుకొచ్చారు. కాబట్టి ఇవాళ మన ఊరు, మన మండలం ప్రశాంతంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్రకారంగా సత్యనారాయణ రెడ్డి గారు మనవడు లోకేష్ రెడ్డి గారు ఆ నాయకత్వం చేయాలని మేము ఆకాంక్షిస్తూ, మన గ్రామ ప్రజలు, మండల ప్రజలు, మండల నాయకులు, గ్రామ నాయకులు, పెద్దలు ఆకాంక్షిస్తున్నారని అనుకుంటున్నాను నేను. అట్లా చేస్తారని లోకేష్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టుకొని మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఈ పార్టీకి చాలా అండగా ఉండి మా సాయశక్తులా కృషి చేసి మేము ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మండలాన్ని కానీ గ్రామాన్ని కానీ ఏ ఎలక్షన్ వచ్చినా ఎట్లయినా మేము సాధించి పార్టీకి పదవులు పట్టుకోవాలని, ఏ పదవిలో మన వాడు ఎవరు పోటీ చేసినా కులంతో పని లేదు, మతంతో పని లేదు. ఎవరికి ఏ పార్టీ పదవి ఇస్తే వాళ్ళకి మేమంతా కట్టుబడి పని చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.